ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే సత్యం ప్రభావతి హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రభా, పనులన్నీ పూర్తయ్యాయా అనగానే, ఆ మహారాణి ఈ మధ్య పని ఎక్కడ చేస్తుంది నీ ముద్దుల కూతురు, అటు తమ్ముడు చెయ్యి విరగ్గొట్టాడని బాలుపై, అలాగే ఇంట్లో పనులన్నీ నేనెందుకు చెయ్యాలని చెప్పి తప్పించుకుంటుంది, నేనే వంట చేశాను అనగానే, అమ్మో ఇప్పుడు ఎలా ప్రభా, వారం క్రితమే హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యాను, మళ్ళీ హాస్పిటల్ అంటే అనగానే, ఏంటండి అలా మాట్లాడుతున్నారు, మీనా రాకముందు నేనే వంట చేసేదాన్ని, అప్పుడు నా కూరలు బాగున్నాయని మరీ మరీ భోజనం పెట్టించుకుని తినేవారు, ఇప్పుడు ఇలా అంటున్నారేంటి అనగానే, ఏం లేదు ప్రభా, చిన్న మాట అంటేనే నువ్వు తట్టుకోలేకపోతున్నావు, పాపం మీనా వాళ్ళ తమ్ముడు కోసం ఆరాటపడుతుంది, పైగా బాలు ఎప్పుడు తన్ని అర్థం చేసుకునేవాడు, ఇప్పుడు అర్థం చేసుకోకపోవడం, అలాగే చదువుకున్న పిల్లవాడు చెయ్యి విరగడం, ఇవన్నీ మీనా మనసుని కలిచివేస్తుంది. అలాంటప్పుడు తని పనుని ఎలా చేస్తుంది చెప్పు? నువ్వు, శృతి, రోహిణి ముగ్గురు కలిసి మీనాకి సహాయం చేయాలి కదా అనగానే, సర్లే ఇప్పుడు ఆ గొడవ ఎందుకు గాని, ఏంటి నాకేదైనా చెప్పాలా అని అంటుంది. అవును, హాస్పిటల్కి వెళ్ళి పలకరించి వద్దాము, ఎంతైనా మన వియ్యపురాళ్ళు కదా అని అంటారు. ఆ మీకు నేనైతే హాస్పిటల్కి రానే రాను, కావాలంటే మీరు వెళ్ళండి అనగానే, సరే ప్రభా, నువ్వొచ్చినా వాళ్ళని ఏదో ఒకలాగా మాట్లాడుతూ ఉంటావు, నేనే హాస్పిటల్కి వెళ్ళి శివాని పలకరించి అలాగే చెల్లెమ్మకి సుమతికి ధైర్యం చెప్పి వస్తాను అని చెప్పి సత్యం హాస్పిటల్కి వస్తారు. పార్వతి సుమతి ఇక సత్యాన్ని పలకరించి, అన్నయ్య గారు ఇలా జరుగుతుందని అనుకోలేదు, అల్లుడు గారు మారిపోయారు అనుకున్నాను, కానీ ఇలా వీడి చెయ్యి ఇరగ్గొడతాడు అనుకోలేదు అనగానే, చూడమ్మా బాలు చేసింది తప్పే, కానీ ఏదో కారణం ఉండే ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉంది శివ, అసలు నువ్వెందుకు కాలేజీకి వెళ్లకుండా బలాదూరు తిరుగుతున్నావు అని అంటారు. మామయ్య నేనేమి బలాదూరు తిరగలేదు, నా వయసు పిల్లలందరూ ఇంట్లో డబ్బులు తీసుకెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారు, కానీ నేను ఎప్పుడూ అలా చేయలేదు. నేను పార్ట్ టైం జాబు గుణ దగ్గర చేస్తున్నానన్న కోపంతోనే, అలాగే రాజేష్ని కొట్టానన్న కోపంతోనే భావన చెయ్యి విరగ్గొట్టాడు అని చెప్పి ముసల కన్నీరు మళ్ళీ కారుస్తూ ఉంటాడు శివ. ఇక సుమతి అలాగే ఇటువైపు పార్వతిని చూసి బాధపడతారు. ధైర్యం అనేది మనమే తెచ్చుకోవాలమ్మా, మీకేం అవసరమైనా అర్ధరాత్రైనా నాకు ఫోన్ చేయండి సరేనా అని అంటారు. సరే అన్నయ్య అని చెప్పి పాప అంటూ ఉంటుంది పార్వతి. ఇటువైపు సత్యం బాధపడుతూ ఇంటికి చేరుకుంటారు. ఇది ఇలా ఉండగా శృతి రవి సైకిల్ మీద వెళ్తూ ఉంటారు కదా, ఇటువైపు సురేంద్ర శోభ వాళ్ళిద్దరినీ చూస్తారు. ఏంటి రవికి స్కూటరున్నా ఇలా సైకిల్ తొక్కిస్తున్నాడు నా కూతురుతో అనగానే ఆ స్కూటర్ని కూడా అమ్మేసుంటారు. వాళ్ళ గురించి తెలుసు కదా, వాళ్ళు ఈ రోజు తింటే రేపు ఉపవాసంలో ఉండే రకం. అప్పటికి శృతికి చెప్పాను, కానీ వినలేదు. ఇప్పుడు అలా సైకిల్ మీద వెళ్తూ ఉంటే నా మనసు బాధపడుతుంది శోభ. ఏంటి నువ్వు వాళ్ళింటికి వెళ్ళి నగలు సారే ఇచ్చావు, కానీ వాళ్ళిద్దరినీ మన ఇంటికి తీసుకురావాలన్న ఆలోచన నీకెందుకు లేదు అనగానే దానికోసమే నేను ఆలోచిస్తున్నాను. కానీ ఆ రౌడీ వెధవ ఉన్నాడు కదా బాలుగాడు, నేను వెళ్తూ ఉంటే పెద్ద గొడవే చేసి నా పరువు మొత్తం తీస్తున్నాడు. అందుకే ఈ మధ్య వెళ్ళటం లేదు. కానీ ఇంకొక 2 రోజుల్లో ఖచ్చితంగా వెళ్ళాలి. ఎందుకంటే అమ్మాయికి తంతులు పూర్తి చేయాలి కదా, 16 రోజుల పండుగ చెయ్యాలి. కానీ మనకి చాలా పనులున్నాయని చేయలేదు. ఇక రేపు వాళ్ళ ఇంటికి వెళ్ళి 16 రోజుల పండుగ కోసం శృతిని రవిని తీసుకొని వస్తాను అనగానే తీసుకొని వస్తావు, ఇక వాళ్ళిద్దరూ మన ఇంట్లోనే శాశ్వతంగా ఉండాలి. ఇలా రోడ్డుపై సైకిల్ మీద వెళ్తూ ఉంటే నా పరువు ఏం కావాలి అని అంటారు సురేంద్ర. మీరేమీ బాధపడద్దు, నాకు కోపం వస్తుంది, కానీ ఏం చేస్తాం, మన అమ్మాయి వాడిని అంతగా ప్రేమించింది అని అంటుంది శోభ. నైట్ అవుతుంది. ఇక మీనా బాధపడుతూ, ఎందుకు ఈయన ఇలా ప్రవర్తిస్తున్నారు, ఈయన నా దగ్గర ఏదైనా విషయం దాచారా? నిజం చెప్పాలంటే రాజేష్ అలాగే గుణ వీళ్ళిద్దరిపై కోపం ఉండడం సహజం. అలాగే శివ నా తమ్ముడు వాళ్ళ దగ్గర పని చేస్తున్నానడం తప్పులేదు, కానీ చిన్న దెబ్బ వేయాల్సింది చెయ్యి విరగ్గొట్టారు. పైగా శివ పేరు ఎత్తగానే వాడు చేసిన పని అని చెప్పి తలుచుకుంటున్నారు. ఏదో జరిగింది, కానీ ఆ నిజం నాకు చెప్పటం లేదా? ఏది ఏమైనా వాడి చెయ్యి విరగ్గొట్టడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఆలోచిస్తూ బెడ్రూమ్లో బట్టలన్నీ మడత పెట్టుకొని చాప వేసుకుని కింద పడుకుంటుంది. ఇంతలో బాలు వస్తారు. మీనా మీనా ఏంటి కింద పడుకున్నావు అనగానే, ఎందుకు కింద పడుకోకూడదు? ఏ నేనేమైనా మంచం పైన పుట్టి మంచాలేమైనా ఎరిగానా? పేదవారు కిందే పడుకుంటారు, మీరైనా 3 పూట్ల తాగుతున్నారు కదా, మీలాంటి వ్యక్తితో సంసారం చేయాలంటే ఎలా అనగానే, మీనా నన్ను తాగుబోతుడు అంటున్నావా అనగానే, మరి ఏమనాలి మిమ్మల్ని? ఒకప్పుడు నన్ను అర్థం చేసుకుని పూల కొట్టు పెట్టి నిజంగా నన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నారు అనుకున్నాను, కానీ ఇప్పుడు నాకు అలా కనిపించటం లేదు. నన్ను నన్నులాగే చూడండి, పేదదానిలాగే చూడండి, మాకు ఎవ్వరూ లేనట్టే, మాకు దిక్కు ముక్కు లేరనే మమ్మల్ని చూడండి. ఎందుకంటే నటించడం అన్నది చాలా చెడ్డతనం. నటిస్తూ ఉంటే ఎవరైనా మోసపోతారు. ఎప్పుడు ఉన్న ముఖం అప్పుడే ఉండాలి. మీరు ఇలాగే ఉండండి, తాగుబోతులాగే ఉండండి అనగానే, మీనా నన్ను ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అనగానే, ఎందుకు అర్థం చేసుకోవాలి, నన్ను మీరు అర్థం చేసుకున్నారా అనగానే, నీకొకటి తెలుసా, ఆ రాజేష్ గాడి వల్ల ఇప్పుడు నా ఫ్రెండ్స్ అందరూ ఇప్పుడు ఇరుకులో పడ్డారు. ఆ గుణాగోడు నా మీద కక్షతో నీ తమ్ముడు కాలు పట్టుకోవాలంట, పట్టుకోనా అనగానే, అవన్నీ నాకెందుకు చెప్తున్నారు, ముందు ఆ గుణాన్ని కొట్టినప్పుడు మీరు ఇలా ఆలోచించాలి, అంతేగాని అంతా అయిపోయాక అటువైపు రాజేష్ మీ ఫ్రెండ్స్కి మీ వల్ల కొత్త సమస్య వచ్చింది, ఇప్పుడు వాళ్ళ పీకల మీదకి గుణ డబ్బులు అడుగుతున్నాడు, ఇదంతా మీ వల్లే కదా, ఇటు శివ చెయ్యి విరిచేశారు, అటువైపు వాళ్ళందరికీ ఇబ్బందులు పాలు చేశారు, మీ నోరు వల్ల ఇప్పుడు ఎంతటి పరిస్థితి వచ్చింది అన్నది మీకే అర్థం అవ్వాలి. చూడండి, ఒకటికి 2 సార్లు పెళ్లి చేసుకున్నాం, కానీ ఇంకా మీరు నాకు అర్థం కాలేదు. నాకు అర్థమైనప్పుడు నేనే పరుపుపై పడుకుంటాను, ఇప్పటికీ నాతో వాదించద్దు, అలసిపోయాను అని చెప్పి అంటుంది మీనా. సరే మీనా, నేను కూడా బెడ్పై పడుకోను, మిద్దెపై పడుకుంటాను అని చెప్పి దుండు చాప తీసుకుని బాలు అక్కడి నుండి డాబా పైకి వెళ్ళిపోతారు. ఇక బాలుకి నిద్ర పట్టక నిజం చెప్పాలంటే మీనా నన్ను అపార్థం చేసుకుంటుంది, అసలు నిజం చెప్పేసి మీనా అమ్మకి మాత్రం తెలియకూడదని చెప్తాను, అప్పుడు సమస్య క్లియర్ అవుతుంది కదా, వాళ్ళ తమ్ముణ్ణి సరే సరిదిద్దుకుంటుంది అని చెప్పి, ఒరే బాలు, నీ నోరు వల్ల తాగుడు వల్ల నీ మైండ్ అనేది సరిగా పనిచేయలేదు, ఇప్పుడు కరెక్ట్గా పనిచేస్తుంది, ఎందుకంటే మీనా నువ్వు చెప్పింది ఖచ్చితంగా వింటుంది, అలాగే మీనా నిన్ను అర్థం చేసుకుంటుంది, అలాంటి మీనానే నీకు దూరం అయితే నువ్వు మనిషిగా ఉండవు, అందుకే వెళ్ళి చెప్పేయాలి అని చెప్పి మీనా దగ్గరికి వస్తాడు బాలు. హాల్లో పడుకున్న మీనా, ఏంటి ఎందుకొచ్చారు మీరు, డాబా పైన చక్కగా నిద్రపడుతుందన్నారు కదా, నేను హాల్లోనే నిద్రపోతాను అనగానే, అయ్యో మీనా, నీకు ఒక విషయం చెప్పాలి, ఇక ముసుగులో గుద్దులాట అనవసరం, ఒకవేళ ఈ నిజం నేను చెప్తే నువ్వు తప్పుగా అర్థం చేసుకొని మళ్ళీ నువ్వు సీరియస్ అవ్వకూడదు, నేను చెప్పినట్టు వినాలి అనగానే, ముందు నిజం చెప్పండి అనగానే పక్కనే ఇక ప్రభావతి అలాగే సత్యం కూర్చుని ఉంటారు. అమ్మో, నాన్న అమ్మ ఇక్కడే ఉన్నారా, అమ్మ గనక ఈ విషయం తెలుసుకుంది అంటే అంతే సంగతులు. సర్లే మీనా, ఏం లేదులే, నేను ఇక్కడే పడుకుంటాను అని చెప్పి నిద్రపోతారు. ఏంటి వీడు మన ఇద్దరినీ చూసి మీనాకేదో చెప్పాలని చెప్పి అనుకున్నాడు, మానేశాడు, ఏదో జరుగుతుంది, ఆ శివగాడు ఏదో చేశాడు, అది ఎవరికీ తెలియకుండా బాలు కవర్ చేస్తున్నట్టు లేదు అని అంటుంది ప్రభావతి. ప్రభా, నువ్వైతే అలాంటివి చేస్తావు మనోజ్ విషయంలో, ఎందుకంటే మనోజ్ పార్కులో పడుకున్నా నీకు తెలిసిన నిజాన్ని ఎవరికీ చెప్పలేదు, బాలు అలా కాదని నీకు బాగా తెలుసు, వాడి కడుపులో ఏ నిజం దాగదు, నువ్వు పైకెళ్ళి నిద్రపో, ఇంకొక వారం రోజులు మీనా బాలు రూమ్లో మనం పడుకుంటాము, తర్వాత వాళ్ళ రూము వాళ్ళకిచ్చే, ఎందుకంటే కొడుకు కోడలు మాట్లాడుకున్నవి అత్తగారు మామగారు వినకూడదు, అది నీకు తెలుసు కదా అనగానే, నేనేం చేయను, మంచినీళ్ళకొచ్చాను, సరే సరే అని చెప్పి పైకి వెళ్ళిపోతుంది ప్రభావతి. తెల్లగా తెల్లవారుతుంది. మీనా తన పనులన్నీ చేసుకుని, అత్తయ్య మామయ్య అన్నీ ఇక్కడే పెట్టాను, అలాగే భోజనం కూడా అయిపోవచ్చింది. ఈరోజు తమ్ముణ్ణి డిశ్చార్జ్ చేస్తారు, హాస్పిటల్కి వెళ్తున్నాను అనగానే, సరే అమ్మా నువ్వు కంగారేమీ పడద్దు, నిన్న నేను హాస్పిటల్కి వెళ్ళాను కదా అని అంటారు. సరే మామయ్య గారు, మీరు కూడా మా నాన్నలాగే ఆలోచిస్తారు, కానీ చేసుకున్న భర్త ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికీ తెలీదు అనగానే, ఈ కాపు మీ ఇద్దరూ ఎప్పుడు ఇలాగే ఉన్నారు కదా, ఇప్పుడు కొత్తగా మీకు వచ్చిన కష్టమేముంది అని అంటుంది ప్రభావతి. ప్రభా ఇలా మాట్లాడడమే కష్టం అని అంటారు సత్యం. సరే మావయ్య, నేను పైకి వెళ్ళి 2 బెడ్షీట్లు తీసుకుంటాను, ఎందుకంటే కొత్త బెడ్షీట్లు లేవు ఇంట్లో అనగానే సరే సరే అని అంటారు సత్యం. ఇక తన రూమ్కి వెళ్ళి బెడ్షీట్లు తీసుకుంటూ ఉంటుంది మీనా. ఇంతలో ప్రభావతి బయటికి వెళ్తుంది. ఇక బాలు రావడంతో, ఒరే నిన్న హాస్పిటల్కి వెళ్ళాను, మీ అత్తగారు అలాగే ఆ శివ చాలా బాధపడుతున్నాడు. ఎందుకు బాలు, ఎందుకు వాళ్ళని ఇంతగా బాధించావు? ఆ అబ్బాయి చెయ్యి విరగడం వల్ల వాళ్ళ కుటుంబం ఎంత నష్టానికి గురయ్యింది అన్నది నీకు ఇప్పటికీ అర్థం కాలేదా? ఆ నష్టం పూడ్చాలి అంటే మీనాకి తోడుగా ఉండాలి, కానీ నువ్వు మీనాని కూడా అర్థం చేసుకోవటం లేదు అనగానే, నాన్న అందరినీ నేను అర్థం చేసుకోవాలి, నన్ను మీరు అర్థం చేసుకోరు, అసలు వాడు చేసిన పని ఏంటి అన్నది నీకు తెలీదు అనగానే, చెప్పరా తెలుసుకుంటాను అని అంటారు సత్యం. నాన్న ఇప్పుడు చెప్పాలి అంటే చెప్పలేను, కానీ నేను ఒక పని చేయాలి, అది చేశాకే అసలు నిజం మీనాకి మీకు చెప్తాను, ఎవరికీ చెప్పను, అర్జెంటుగా నేను బయటికి వెళ్ళాలి అని చెప్పి ఇక బాలు కార్లు ఉన్న షెడ్కి వస్తారు. ఇక అందరూ, ఒరే బాలు, ఆ గుణగాడు ఈరోజు మా అందరికీ డబ్బులు కట్టమంటున్నాడు, లేకపోతే కార్లు తీసుకువెళ్తారంట, ఏం చేయాలరా అనగానే, లేదు వాడిక్కడికి రాడు అనగానే, ఏం చేసావు బాలు అని అంటారు రాజేష్. అదేరా, నా కుటుంబం కోసం అలాగే మీనా బాధపడకూడదు అన్న దానికోసం నేను మా బామ్మర్ది శివ వీడియోని గుణ వీడియోని పోలీసులకి చూపించలేదు. ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను, వాడు దొంగతనాలు చేసి అప్పులు ఇస్తున్నాడని. అప్పుడు వాడు జైలుకి వెళ్తాడు, మీకు కార్లు పోవు అని అంటారు. అంటే ఇప్పుడు ఈ నిజాన్ని మీ ఇంట్లో చెప్తే మీనా పరిస్థితి ఎలా ఉంటుంది అనగానే, చూడు మీరందరూ నా ఫ్రెండ్స్, వాడు చేసిన దుర్మార్గం చాలా పెద్దది, చిన్నపిల్లవాడిని నాశనం చేస్తున్నాడు. కానీ ఇలా పోలీస్ స్టేషన్లో వాడిని పెడితే ఇటు మా శివాని కలిసే అవకాశం ఉండదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉండదు. అధిక వడ్డీలు తీసుకుంటూ మళ్ళీ పీకల మీద అప్పు పెడితే ఎవరు తీరుస్తారు? ఇక మీరు భయపడద్దు, నేను వెళ్ళి ఈ వీడియోని పోలీసులకి చూపిస్తాను అని చెప్పి బాలు పోలీస్ స్టేషన్కి వస్తారు. ఇక తన దగ్గరున్న ప్రభావతి దగ్గర దొంగతనం చేసే వీడియోని చూపిస్తారు పోలీస్ స్టేషన్లో. ఓ ఆడవాళ్ళ దగ్గర బంగారం కొట్టేసి అధిక వడ్డీలకి ఇస్తున్నాడా? ఇప్పుడే అరెస్టు చేస్తాం, అలాగే ఈ వీడియోని జాగ్రత్తగా ఉంచండి, ఎందుకంటే ఇదే సాక్ష్యం అని అంటారు ఇన్స్పెక్టర్. ఇక గుణాన్ని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కి తీసుకుని వస్తారు పోలీసులు. ఇక బాలు వైపు కోపంగా చూస్తూ, ఏ బాలు, నన్ను పోలీస్ స్టేషన్లో పెడతావా? మరి నీ బామ్మర్ది సంగతి మర్చిపోయావా అనగానే, వాడు కూడా ఇంకాసేపట్లో ఇక్కడికి వస్తాళ్లే, ఎందుకంటే నువ్వు నా మీద కోపంతో కార్లన్నీ తీసుకుంటానని వాళ్ళకి చెప్పావు, వాళ్ళ బ్రతుకు తెరువు తీసేద్దాం అనుకున్నావు, పైగా దొంగతనం చేసిన డబ్బులే అప్పుగా ఇచ్చావు. నీతో స్నేహం చేసిన పాపానికి వాడికి కూడా జైలు శిక్ష అనుభవించాల్సిందే అనగానే ఒక్కసారిగా గుణ షాక్ అయిపోతాడు. ఇది ఇలా ఉండగా శివాని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసి తీసుకుని వస్తారు మీనా వాళ్ళమ్మ సుమతి. కరెక్ట్గా పోలీస్ జీపు ఇంటి ముందు ఆగుతుంది. ఎవరు ఎవరు కావాలి అని అంటుంది పార్వతమ్మ. ఇక్కడ శివ అన్న అబ్బాయి ఎవరు అనగానే ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది మీనా సుమతి. శివ టెన్షన్ పడుతూ ఉంటాడు. మా తమ్ముడితో మీకేం పని ఇన్స్పెక్టర్ అని అంటుంది మీనా. మీ తమ్ముడితో మాకు అవసరం లేదు, శివ అనే వ్యక్తి దొంగతనాలు చేస్తూ గుణ అనే అతనికి సపోర్ట్ చేస్తూ ఇదిగో ఈ ప్లేస్లో ఉన్నాడని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, శివ అంటే ఇతనే కదా, మీ తమ్ముడేనా అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మీనా. శివ ఇన్స్పెక్టర్ నేను అనగానే, ఒరేయ్ చిన్నపిల్లాళ్లా ఉన్నావు, ఆ గుణాతో చేరి దొంగతనాలు చేస్తావా? బాబు ఇప్పుడే డిశ్చార్జ్ అయ్యాడు, వాడిలాంటివి చెయ్యడు అని అంటుంది పార్వతమ్మ. అయ్యో ఇలాగే ప్రతి వ్యక్తులు అంటారు, మేం కూడా అనుకుంటాం, సాక్ష్యాలతో ఒక మనిషి వీడియోలో చూపించాడు, అలాంటప్పుడు అరెస్ట్ చేయాలి కదా. ఏదైనా వీడియో కానీ అసలు ఎందుకు అరెస్టు చేశావని నిజాలు తెలుసుకోవాలంటే మీరు కూడా పోలీస్ స్టేషన్కి రండి అని చెప్పి ఇక శివాని కూడా తీసుకుని వస్తారు పోలీసులు. ఇక గుణ పక్కనే శివాని కూడా జైల్లో వేసి, ఒరే పిల్ల పిచ్చిగా చక్కగా చదువుకోక ఎందుకు అమ్మని చెల్లెల్ని అక్కల్ని బాధ పెడతారు, ఇలాంటి రౌడీ వాళ్ళకి ఏం పనుండదు కానీ నువ్వు అని అంటారు. ఇక శివ తలదించుకుంటాడు. బాలు మాత్రం, చూసావా మీ అక్క మీ అమ్మ నీ పైన ఆధారపడ్డాడు, నువ్వేం చేశావు, దొంగతనాలు చేస్తూ ఇదిగో ఇలాంటి వాడితో స్నేహం చేస్తావా అనగానే, బావా నిన్ను నేను తక్కువ అంచనా వేశాను, నన్నే జైల్లో పెట్టిస్తావా అనగానే, చి నోర్మై, నువ్వు మారాలని ఒక అవకాశం ఇచ్చాను, కానీ ఆ అవకాశాన్ని నువ్వు ఉపయోగించకుండా ఇదిగో వీడిని రెచ్చగొట్టావు ఈ గుణాగాణ్ణి, వాడు నా ఫ్రెండ్స్ అందరికీ అప్పులు అడుగుతూ దొంగతనాలు చేసి బ్రతకాలని కోరుకుంటున్నాడు, అలాంటి వాడితో పాటు నువ్వు కూడా శిక్షకి అర్హుడివే అనగానే ఇంతలో పార్వతి, మీనా, సుమతి ఇక స్టేషన్కి చేరుకుంటారు. బాలు అక్కడ ఉండడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మీనా. మీనాను చూస్తారు బాలు. మీరేంటి ఇక్కడ, మా తమ్ముణ్ణి బయటికి తీసుకురావాలని వచ్చారా అనగానే ఇంతలో ఇన్స్పెక్టర్, మీరిద్దరూ ఒకరికొకరు ఏమవుతారు అని అంటారు. తను నా భార్య అనగానే, ఓ అంటే ఆ శివ సొంత బామ్మర్దేనా అని అంటారు ఇన్స్పెక్టర్. అవును అని అంటారు బాలు. అంటే ఏమైంది ఇన్స్పెక్టర్ అనగానే, గుణాతో స్నేహం చేసి అలాగే అధిక వడ్డీలకి డబ్బులిచ్చి ఇక పాపం వాళ్ళ రక్తాన్ని పట్టి పీడిస్తున్న ఈ గుణాతో ఈ శివ స్నేహం చేశాడు. అంతటితో ఆగలేదు. అసలు వీళ్ళకి డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయని మేము ఎప్పటి నుండో అనుకున్నాము, కానీ ఈ బాలునే అసలైన వీడియో తీసుకొచ్చాడు, ఇదిగో అని చెప్పి ఇన్స్పెక్టర్ వీడియోని చూపిస్తారు మీనాకి అలాగే పార్వతమ్మకి. ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. ఇక బాలు ఇదే నిజాన్ని చెప్పాలని, ఇదిగో అత్తయ్య మీ దగ్గరికి వచ్చాను, కానీ మీరు ఈ వీడి గురించి శుభం పలుకుతూ మంచి మాటలు చెప్తున్నారు, మీకు వీడి గురించి తెలిస్తే చాలా అంటే చాలా షాక్ అవుతారని మీనాకి చెప్పాలనుకున్నాను. మీనా ఈలోపు నన్ను తప్పగా అర్థం చేసుకుంది అనగానే, ఇప్పుడైతే మిమ్మల్ని ఒప్పుగా అర్థం చేసుకుంటానా, చిన్నపిల్లవాడిని జైల్లో పెట్టించి ఇప్పుడు వాడి జీవితమే సర్వనాశనం చేశారు అని అంటుంది మీనా. మీనా అది కాదు అనేలోపు, చూడండి తీరని అన్యాయం మా కుటుంబానికి చేసేశారు, ఇక మీ ముఖం నాకు చూపించద్దు అని చెప్పి వెళ్ళిపోతుంది మీనా. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.